హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో సొరకాయతో గారెలు. చాలా టేస్టీగా ఉంటాయి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒకసారి ట్రై చేయండి. సొరకాయ గారెల కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మీరు కారంగా ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. దీనిలోనికి హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, 2 వెల్లుల్లి రేకలు యాడ్ చేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టాలి. మరీ పేస్ట్లో అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చగా అయితే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ రకంగా. దీనిలోనికి మనం ఏ స్పైసీనెస్ యాడ్ చేయము, జస్ట్ ఈ పచ్చిమిర్చి పేస్ట్ మాత్రమే యాడ్ చేస్తాం. సో మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి పచ్చిమిర్చిని. ఇప్పుడు సొరకాయని మొత్తం పైన పొట్టును పీల్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు వీలైనంత సన్నగా సొరకాయని తురుముకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ తురుమును ఒక గిన్నెలోనికి యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక కప్పుతో అయితే వచ్చింది. సో దానిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. కట్ చేసుకోవడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. దీనిలోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నానపెట్టిన పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక 2 గంటలైతే నానపెట్టుకోవాలి పచ్చిశనగపప్పుని. ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుమును తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్లో హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేస్తాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి రుచికి తగ్గట్టు. మనకి దీనిలోనికి ఎక్కువ వాటర్ అనేది ఏమీ పట్టదు. జస్ట్ లైట్గా కొంచెం చిలకరించుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఈ రకంగా. ఇవి సొరకాయ గారెలు అని చెప్పే వరకు కూడా ఎవరికీ తెలియదు, అంత టేస్ట్ ఉండిద్ది, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు గారెల కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు ఏమైనా వాటర్ పడితే మాత్రం లైట్గా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. ఈ రకంగా ముద్దలాగా అయితే రావాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానిపైన ఆయిల్ అప్లై చేసుకుని ఈ పిండిని మనం గారెల్లాగా ఒత్తుకోవాలి. మీరు డైరెక్ట్గా హ్యాండ్తో చేసేసుకున్న ప్రాబ్లం ఏముండదు. చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటిగా గారెలు అనేది ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. మరీ వెంటనే గరిటె పెట్టి కదిపేయకూడదు. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ఒకదాని తర్వాత ఒకటి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఈవెన్గా. సొరకాయ అన్నా ఆనపకాయ అన్నా ఒకటే, షేప్స్ డిఫరెంట్గా ఉంటాయి, అదే తేడా.
చాలామంది ఎక్కువగా సొరకాయ కానీ ఆనపకాయ కానీ తినడానికి ఇష్టపడరు. ఈ రకంగా గారెలు చేసి పెట్టండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైగా దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా సొరకాయ బెస్ట్ ఆప్షన్ అనమాట. దీనిలో విటమిన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. దీనిలో పుష్కలంగా ఐరన్, మెగ్నీషియం వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. శరీరానికి హాని చేసే కొవ్వు అయితే ఇందులో ఉండదు. సొరకాయ గారెలు ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఫ్రై అయితే సూపర్ టేస్ట్ అయితే ఉండిద్ది. చాలా టేస్టీగా అండ్ టీ టైం కూడా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. క్రంచీగా, స్పైసీగా చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదే రకంగా మిగిలిన గారెలను కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ హెల్దీ రెసిపీ కూడా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.